పిఠాపురంలో Janasena పార్టీ అవస్థలు ఎదుర్కొంటుంది. ఏడాదిన్నర తర్వాత కూడా ఆ పార్టీకి బలమైన నాయకత్వం దొరకలేదు. దాంతో నియోజకవర్గంలో అటు పార్టీని ఇటు ప్రభుత్వ కార్యకలాపాల్ని సమన్వయం చేసే సమర్థుడైన నేత కోసం వెతుకుతున్నట్టు కనిపిస్తుంది. నిజానికి పిఠాపురం నియోజకవర్గవాసి కాకపోయినా కొణిదెల నాగబాబు సమీప బంధువు కావడంతో అనపర్తి నియోజకవర్గం నుంచి తీసుకెళ్లి పిఠాపురంలో మర్రెడ్డి శ్రీనివాస్కి janasena incharge హోదా కట్టబెట్టారు. పవన్ కళ్యాణ్ ఎక్కువ కాలం పాటు నియోజకవర్గానికి దూరంగా ఉండడం, ఆయన పదే పదే పిఠాపురం రావడానికి సుముఖంగా లేకపోవడం, ఇలాంటి అనేక కారణాలతో మర్రెడ్డి శ్రీనివాస్ పిఠాపురం నియోజకవర్గంలో చక్రం తిప్పే అవకాశాన్ని చేజిక్కించుకున్నారు. కానీ ఆయనకి ప్రత్యక్ష రాజకీయాల్లో అనుభవం లేకపోవడం, ఇటు అధికార యంత్రాంగం మీద పట్టు చిక్కకపోవడం, రాజకీయంగా పార్టీని చక్కదిద్దే పనిలో ఆయన సమర్థవంతంగా సాగకపోవడం పార్టీలో అనేక సమస్యలకి కారణమైంది. నియోజకవర్గ వ్యవహారాల్లో పవన్ కళ్యాణ్ రాష్ట్ర స్థాయిలో చక్రం తిప్పుతున్నప్పటికీ స్థానికంగా పార్టీ పట్టు పెంచుకునే ప్రయత్నాలు మాత్రం ఏ కోసానా సాగటం లేదు. ముఖ్యమైన సమస్యలు, ఇచ్చిన హామీలు వంటి అంశాల్లో Janasena పార్టీ చొరవలేదు అనే అభిప్రాయం ప్రజల్లో బలపడుతోంది. అలాంటి తరుణంలో ప్రజలకి సమర్థవంతంగా సమన్వయం చేసుకునే సామర్థ్యం మర్రెడ్డిలో కరువైంది. దాంతో ఈ వ్యవహారం మీద పార్టీ అధినేతకు పలుమార్లు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. Janasena పార్టీ మంగళగిరి కార్యాలయానికి పదే పదే పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మీద కంప్లైంట్స్ రావడంతో ఎట్టకేలకి అధినేత కూడా స్పందించారు. చివరికి పార్టీ పిఠాపురం వ్యవహారాలు చక్కదిద్దేదానికోసం ఫైవ్ మెన్ కమిటీ అంటూ కొత్త ప్రయత్నం చేశారు. మూడు నెలలుగా ఆ కమిటీ కూడా అంతంత మాత్రంగానే వ్యవహారం సాగిస్తుంది. పెద్దగా ఫలితాల్ని సాధించిన దాఖలాలు లేవు. ఆ ఐదుగురి మధ్య కూడా సమన్వయం పూర్తిగా కరువైంది. తలో దారి అన్నట్టుగా సాగుతున్నారు. అందులో ముఖ్యంగా కాకినాడ ఎంపీగా ఉన్న తంగెళ్ల శ్రీనివాస్, కాకినాడ జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న తుమ్మల బాబు, దాంతోపాటుగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే Pendem Dorababu, వీళ్ళంతా ఒక క్యాంపుగా ఉంటే ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్ మరో శిబిరంలో సాగుతున్నట్టు స్పష్టమవుతుంది. ఇట్లా రెండు శిబిరాలుగా మారిపోయిన Pithapuram Janasena పూర్తిగా గాడిలో పడే అవకాశాలెన్నడూ అనే ప్రశ్నను ఎదుర్కొంటోంది. ఈ తరుణంలోనే ఇప్పుడు పార్టీ అధిష్టానం మరొక ఆలోచన చేయబోతున్నట్టుగా అంతా భావిస్తున్నారు. ముఖ్యంగా పిఠాపురం ఇన్ఛార్జ్గా మర్రెడ్డి శ్రీనివాస్ని తొలగించి ఆయన స్థానంలో మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబుకి అవకాశం ఇస్తే ఎట్టా ఉంటుంది అన్న దాని మీద మళ్ళా గుల్లాలు పడుతుంది. పిఠాపురంలో పెండెం దొరబాబుకి దాదాపు ఇరవై ఏళ్ల పాటు రాజకీయాలు నడిపిన అనుభవం ఉంది. గతంలో రెండు మార్లు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన చరిత్ర ఉంది. నియోజకవర్గ వ్యాప్తంగా ఆయనకి మంచి సంబంధాలు ఉన్నాయి. అయితే ఎన్నున్నా Janasena పార్టీలో ఆయన కొత్తగా వచ్చిన నాయకుడు కావడంతో చాలా పెద్ద అడ్డంకిగా మారొచ్చు అనే అంచనాలు కూడా ఉన్నాయి.
ముఖ్యంగా గతంలో దొరబాబు ఎమ్మెల్యేగా ఉండగా జనసేన పార్టీ శ్రేణులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు అనే విమర్శలు ఉన్నాయి. దాంతో ఇప్పుడు జనసేన పార్టీలో పెండెం దొరబాబుకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కట్టబెట్టాలి అని ఒక సెక్షన్ బలంగా ప్రయత్నాలు చేస్తున్న రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు ఆయన ysrcp లో ఉండగా సాగించిన కార్యకలాపాలే ప్రధాన అడ్డంకిగా మారుతున్నాయి. అధినేత ఆశించిన దానికి తగ్గట్టుగా పిఠాపురంలో పనిచేయాలంటే పూర్తిగా Pawan Kalyan వేవ్ లెంత్ సెట్ అవ్వాలి అని ఆశిస్తున్నట్టు కనిపిస్తోంది. దాంతో ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ను తప్పిస్తే తదుపరి ఎవరు అన్న దాని మీద ఇప్పటికీ ఒక నిర్ణయానికి రాలేకపోయారు. తుమ్మల బాబు లాంటి నాయకుడికి అవకాశం ఇచ్చే యోచనలో ఉన్నప్పటికీ ఇప్పటికే ఆయన పెద్దాపురం ఇన్ఛార్జిగా, కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా, డీసీసీబీ చైర్మన్గా ఇలా త్రిపాత్రాభినయం చేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి తరుణంలో మరొక ఇన్ఛార్జ్ కూడా కట్టబెడితే అదెంత మేరకు న్యాయం చేయగలరు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. దాంతో ఇప్పుడు నేరుగా ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్కి అవకాశం ఇస్తే అది ఎంత మేరకు ప్రయోజనమో అన్న దాని మీద జనసేన అధిష్టానం స్పష్టతకు రాలేకపోతుంది. కొంతకాలం పాటు నాగబాబు, ఆ తర్వాత ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ ఇలాంటి వాళ్ళ పేర్లు పరిశీలించినప్పటికీ వాళ్ళు మంగళగిరిని వీడి పిఠాపురం వరకు వెళ్లేదానికి సిద్ధం కాకపోవడంతో ఇక స్థానికులకే అవకాశం ఇవ్వాలి అనే యోచనలో జనసేనాని ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి నిజంగానే పెండెం దొరబాబు పేరుని ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ లాంటి వాళ్ళు ముందుకు తీసుకొస్తున్న తరుణంలో దొరబాబుకి అవకాశం ఇస్తారా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. దొరబాబుకి pithapuram incharge హోదా కట్టబెడితే వర్మ వర్సెస్ దొరబాబు అన్నట్టుగా ఇప్పటికీ నడుస్తున్న రెండు శిబిరాల వైరం మరింత ముదిరే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పిఠాపురంలో టీడీపీతో సమన్వయం అంతంత మాత్రంగా మారింది. దొరబాబు నిజంగా ఇన్ఛార్జ్ హోదాలో ఎంట్రీ ఇస్తే అది మరింత దిగజారిపోయే ప్రమాదం అనివార్యం. మరి ఇలాంటివన్నీ అధిష్టానం ఆలోచిస్తుందా? అన్ని రకాల కోణాల్లోనూ పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటుందా? లేకుంటే మర్రెడ్డి శ్రీనివాస్నే కొద్ది రోజుల పాటు నెట్టుకొచ్చే ప్రయత్నం చేస్తుందా? ఎందుకంటే ఇప్పటికే జనసేన పార్టీ శ్రేణులంతా నైరాశ్యంలో కనిపిస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ రాక ద్వారా ఏదో జరుగుతుందని ఆశిస్తే ఏమీ జరగడం లేదు అనే అభిప్రాయం స్థానిక ప్రజల్లో ఉంది. అప్పుడప్పుడు మహిళలకు చీరలు పంచాం, టీచర్లకి బట్టలు ఇచ్చాం, ఇలాంటి కొన్ని కార్యకలాపాలు మినహా నిజంగా అక్కడ ఒక ప్రజాప్రతినిధిగా చేయాల్సినటువంటి చర్యలు కనిపించట్లేదు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు కావటం లేదు. మత్స్యకారుల కాలుష్య నివారణ, కాకినాడ సెజ్లో పరిశ్రమలు, పిఠాపురం ఉప్పాడ రైల్వే ఫ్లైఓవర్ ఇలాంటి అనేక దీర్ఘకాల సమస్యలు పెండింగ్లోనే ఉన్నాయి. ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ ఇన్ఛార్జ్ హోదా కోసం ఎవరిని ఎంపిక చేసుకుంటారు? మర్రెడ్డి శ్రీనివాస్ అసమర్థతగా సాగుతున్నారు అని నిర్ధారణకు వచ్చినటువంటి తరుణంలో కొత్త నేతకి అవకాశం ఇస్తే ఆ వ్యక్తి ఎవరు అన్నదే ఇప్పుడు పిఠాపురం వాసుల్లో విస్తృతంగా సాగుతున్న చర్చ.